Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 50. అమ్మ వస్తుందట, ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే వెయిట్ చేసి అమ్మని తీసుకొచ్చే. జాగ్రత్త, అభికి మన దగ్గర పర్ణిక ఉందన్న విషయం గమనించే ఉంటాడు. ఆల్రెడీ పర్ణిక మన దగ్గర ఉంటుందని వాడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళే ఉంటుంది. మనల్ని ఏం చేయలేక పర్ణిక దొరక్కపోవడంతో వాడేవో చెత్త ప్లాన్స్ వేస్తూనే ఉంటాడు. అందుచేత జాగ్రత్తగా అమ్మని తీసుకురా, నీతో మన సెక్యూరిటీ కూడా ఉన్నారు కదా అని అడిగాడు ఆలం. నేను చూసుకుంటానులే, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు అటువైపు నుంచి గోవర్ధన్. ఏంట్రా ఆంటీ వచ్చేస్తున్నారా అని అడిగింది కపిల. ఒక 1 అవర్లో ఇంట్లో ఉంటుంది అమ్మ అన్నాడు ఆలం. ఒకసారి నీ మొహం చూసుకో ఎలా ఉందో, చేతివేళ్ల గుర్తులు చెంపల మీద బాగా కనబడుతున్నాయి. ఆంటీ రాగానే అడుగుతుందేమోరా అని తన బ్యాగులో ఉన్న ఫౌండేషన్ క్రీమ్ తీసి కొంచెం కవర్ చేసింది. కానీ తేరిపారా చూస్తే మాత్రం తప్పక తెలిసిపోతుంది. జాగ్రత్త ఆంటీతో మాట్లాడేటప్పుడు అంది కపిల. ఎందుకే కవర్ చేస్తున్నావు? అమ్మ కూడా ఒక 4 దెబ్బలు వేస్తే అప్పటికైనా బుద్ధిగా ఉంటానేమో అన్నాడు ఆలం లేని నవ్వు మొహం మీదకి తెచ్చుకుని. నోరు మూసుకో, నువ్వెప్పుడూ గుడ్ బాయ్ వేరా అని కసిరింది కపిల. ఫ్లైట్ దిగిన కాసేపటికి కావేరిని తీసుకుని ఇంటికి వచ్చాడు గోవర్ధన్. ఎప్పుడూ ఆలం టూర్స్ తిరగటమే కానీ కావేరి ఇల్లు కదిలిందే లేదు. అలాంటిది మొదటిసారి ఆలంని ఇంట్లో వదిలిపెట్టి టూర్కి వెళ్ళటం, అప్పుడే పర్ణిక ఇష్యూ జరగటం చాలా డిస్టర్బెన్స్గా ఫీల్ అయ్యాడు ఆలం. కావేరిని చూస్తూనే బెంగ పెట్టుకుంటున్నట్టు అమ్మా అని ఒకసారి పట్టేసుకున్నాడు. ప్రశాంతంగా భుజం మీద తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. పర్ణిక వెళ్ళిపోవడం గుండెల్లో కొండంత బాధగా అనిపించింది. ఊహించిందే అయినా మనసుకు తీసుకోవడం చాలా కష్టంగా అనిపించింది. ఉదయం స్కూలుకి వెళ్ళి సాయంత్రానికి వచ్చి తల్లిని పట్టేసుకున్న చిన్నపిల్లాడిలా అనిపించింది కొడుకుని చూస్తే కావేరికి. ఎలా ఉన్నావు నాన్న అని కావేరి అడుగుతున్న మాట కూడా వినపడలేదు ఆలంకి. కొడుకు వీపు మీద చేయి వేసి ప్రేమగా నిమిరి, ఏమైంది నాన్న, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగింది. కపిల దగ్గరకు వచ్చి కావేరి చూడకుండా ఆలం భుజం తట్టి జాగ్రత్త అన్నట్టు సైగ చేసింది. వెంటనే సర్దుకున్నాడు. ఏం లేదమ్మా, నన్ను ఇంట్లో ఒక్కడనే వదిలేసి నువ్వు వెళ్ళిపోవడం నాకు ఏదోలా అనిపించింది అంతే. ఇంతకీ నువ్వు ఎలా ఎంజాయ్ చేసావు? అన్నీ చూసేసావా? ఈ 4 రోజులు సరదాగా ఎంజాయ్ చేసావా? నేను ఒక్కసారైనా గుర్తుకొచ్చానా లేదా అన్నాడు చిన్నపిల్లాడ్లా. ఎప్పుడూ లేనంత బాగా ఎంజాయ్ చేశాన్రా, చాలా బాగుంది. నువ్వు ఉంటే ఇంకా బాగుండును అనిపించింది. వైజాగ్ ఎంత బాగుందో తెలుసా? అసలు ఆ బీచ్ రోడ్ అంతా ఎంత అందంగా ఉందో, వదిలి రావాలనిపించలేదురా. మనం అక్కడికి వెళ్ళిపోదామా నేను నా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అంది ఆశగా కావేరి. ఎప్పుడూ లేనిది కావేరి కోరిన మొదటి కోరిక కొడుకుని అది.
నిజంగా నీకు అంత నచ్చితే తప్పకుండా అక్కడ మనం ఒక ఇల్లు కొనుక్కొని అక్కడే ఉండిపోదామమ్మా అన్నాడు. ఆంటీ బాగా అలసిపోయినట్టున్నారు, రెస్ట్ తీసుకోండి. వాడు ఆరామంగా ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్తున్నాడు మీతో, మీరు జర్నీ చేసి వచ్చారు కదా అంది కపిల. పర్వాలేదు కపిల అంది కావేరి. అమ్మా, నా ఫ్రెండ్సు అభి ఎంగేజ్మెంట్కి వచ్చిన వాళ్ళు ఇంకా ఉన్నారు. నేను బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు ఇప్పుడే వచ్చావు కాబట్టి తినేసి పడుకో, నా కోసం చూడకు, రాత్రి డిన్నర్కి రాను అన్నాడు. సరే, నువ్వు కూడా లేట్ చేయకుండా తొందరగా వచ్చేయ్ అంది కావేరి. కపిల గోవర్ధన్తో కలిసి బయటికి వచ్చేశాడు ఆలం. ఇంట్లోనే ఉండొచ్చు కదరా అన్నాడు గోవర్ధన్. ఒరే, నాకు అసలు మనసేం బాలేదు, ఇంట్లో ఉంటే అమ్మ కనిపెట్టేస్తుందిరా, అందుకే అబద్ధం చెప్పి బయటికి వచ్చేశాను అన్నాడు. ముగ్గురు డైరెక్ట్గా వెళ్ళి పబ్లో కూర్చున్నారు. బయటికి పూర్తిగా చెప్పకపోయినా ఆలం చాలా బాధపడుతున్నాడని ఇద్దరికీ అర్థమైంది. ఎప్పుడో కాని పార్టీలకి వెళ్ళని ఆలం ఆ రోజు ఒళ్ళు తెలియకుండా డ్రింక్ చేశాడు. ఇక ఆపరా చాలు, ఆంటీ ఇంట్లోనే ఉన్నారు, తెలిస్తే బాధపడతారా అంది కపిల. ఆలం బాధ చూడలేకపోతోంది. ఎందుకురా ముందు నుంచి వద్దనే చెప్తున్నాను కదా, నువ్వే మొదలుపెట్టావు, కనీసం చెప్పినప్పుడే ఆపేస్తే ఇంత బాధ ఉండకపోను కదరా అంది. అయినా ఇలాగే జరుగుతుంది అనుకున్నావు, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు, ముందే కొంచెం ప్రిపేర్ అయి ఉన్నావు కదా అన్నాడు గోవర్ధన్. ఒరే, అనుకోవడం వేరు అనుభవించడం వేర్రా. ఎంత ప్రిపేర్ అయి ఉన్నా ఏంటో ఈ బాధ పోవటం లేదురా, గుండె పట్టేసినట్టు ఉంది. ఎక్కడో లోపల పర్ణిక నన్ను క్షమిస్తుందేమో, నాతోనే ఉండిపోతుందేమో అనుకుని ఆశపడ్డారా మత్తుగా అన్నాడు. కానీ నేను పర్ణిక ఎక్కడ బాధపడుతుందో, అభి ట్రాప్లో పడిపోతుందేమో అనుకున్నాను. కానీ పర్ణిక చెప్పినట్టు నా వల్లే ట్రాప్లో ఇరుక్కుందిరా. నేను చేసిన చాటింగ్ వల్లే నిజంగా వాడు మంచివాడైపోయాడు పర్ణిక దృష్టిలో. వాడి మీద లేనిపోని ఆశలు పెంచుకొని ఇంత దూరం రావడానికి కారణం నేనే కదూ. పర్ణిక మాటలు అబద్ధం కాదురా. రే, ఎందుకురా మనుషులు ఇంత ఘోరంగా ఆలోచిస్తారు? అందమైన సియాన్ని చేసుకుంటూ కూడా వాడు పర్ణికతో ఎందుకు అంత చెత్తగా బిహేవ్ చేయాలి? నువ్వు పర్ణిక ప్రేమలో పడి ఆ అభిగాడిని నెగ్లెక్ట్ చేస్తున్నావురా అన్నాడు గోవర్ధన్. అదేరా చెప్తున్నాను, వాడు నన్ను మానసికంగా దెబ్బతీశాడు. నేను కూడా వాడిని అలాగే దెబ్బతీయాలని అనుకున్నాను. మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఏముందిరా, ఈ నొప్పులు ఈరోజు ఉండి రేపటికి తగ్గిపోతాయి. వాడికి చుక్కలన్నీ కళ్ళ ముందు కనిపించేటట్టు పర్ణిక నాతో ఉండిపోతే అదేరా వాడికి అసలైన శిక్ష అనుకున్నాను. చూసావా, దేవుడు కూడా వాడివైపే ఉన్నాడు. వాడు ముందే చెప్పాడు పర్ణిక నన్ను చీ అంటుందని. వాడు అన్నట్టే జరిగింది. ఆలం అలా బాధపడుతుంటే చూడలేకపోయారు కపిలా గోవర్ధన్. అరే అది కాదురా, ఏదైనా జరిగినప్పుడు ముందు కోపం ఆవేశం రావడం సహజం ఏ మనిషికైనా.
ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ చాలదు పర్ణిక నీ వైపు తిరిగిపోవటానికి. అలాంటి రోజు మళ్ళీ తప్పకుండా వస్తుంది. అప్పుడు నువ్వే ఎదురు చూడకుండానే పర్ణిక నీ ఎదురుగుండా వచ్చి నిలబడుతుంది చూడు. దేనికైనా టైం రావాలరా, నువ్వన్నావు చూడు, ఆ టైము తప్పకుండా వస్తుంది. ఇక పద, ఇప్పటికే చాలా రాత్రైపోయింది అని ముగ్గురు కారులో కూర్చుని ముందు ఆలం ఇంటికి వెళ్లారు. మనం ఇంటికి వెళ్ళేసరికి ఆంటీ పడుకుని ఉంటే బావుండు, లేదంటే ఆంటీ ముందు తప్పు చేసినట్టు నిలబడాల్సి వస్తుంది అంది గోవర్ధన్తో. ఏమో వీడి బాధ చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఆ పిల్ల మళ్ళీ తిరిగి వస్తుందన్న నమ్మకం నాకు లేదు అన్నాడు గోవర్ధన్. పర్ణిక సంగతి తర్వాత, వీడు ఎప్పటికి కోలుకుంటాడో ఏంటో అంది కపిల. ఆలంని ఇంటికి తీసుకెళ్లేసరికి అప్పటికే కావేరి పడుకుండిపోవడంతో అమ్మయ్యా అనుకున్నారు ఇద్దరు. బాయ్రా, మార్నింగ్ కలుద్దాం అన్నారు. నేను మంచివాణ్ణి కాదు, మీరు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోండి అన్నాడు ఆలం నిద్ర తెలివి కాని పరిస్థితుల్లో. ఒరేయ్ మూసుకొని పడుకో, ఎక్కువ చేశావంటే ఆంటీని లేపుతాను అంది కపిల బెదిరిస్తున్నట్టు. ఆలం మగతగా కళ్ళు మూసుకున్నాడు. ఇద్దరూ డోర్స్ దగ్గరగా వేసి వెళ్ళిపోయారు. మంచం మీద అనీజీగా దొర్లుతూ, సారీ పరి, నీకంతా చెప్పలేదు, నువ్వంటే నాకిష్టమని మాత్రమే చెప్పాను. ఇష్టం కాదు, నువ్వంటే పిచ్చి. నిన్ను చూసిన మొదటి చూపులోనే తెగ నచ్చేశావు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే నీకు దూరంగా ఉండటం నా తరం కాలేదు. ఈ చాటింగ్లో నువ్వు నన్ను అభి అనుకున్నావేమో గాని నేను మాత్రం నిన్ను నిన్నుగానే ప్రేమించాను. నువ్వంటే నాకు పిచ్చి. నా ఎదురుగుండా, నా ఇంట్లో, నా బెడ్రూమ్లో నువ్వుంటే ఎంత ఆనందపడ్డానో తెలుసా? ఆ 2 రోజులు కూడా 2 యుగాలుగా అయిపోతే బావుండును అనుకున్నాను. పర్ణిక వచ్చి ఎదురుగా కూర్చున్నట్టే ఫీల్ అవుతూ తన మనసులో ఉన్నదంతా చెప్పేస్తున్నాడు ఆలం. నిన్ను మళ్ళీ అంత దగ్గరగా చూసే అవకాశం వస్తుందో రాదో అని నువ్వు అడుగుతున్నప్పుడల్లా పోస్ట్పోన్ చేస్తూనే వచ్చాను. కానీ ఆ నిజం ఇప్పుడు చెప్పకపోతే వేరే ఎవరి వల్లైనా తెలిస్తే అస్సలు భరించలేవు నువ్వు. కపిల చెప్పినట్టు ఆ కాలం కలిసొచ్చి తొందరగా నువ్వు నా దగ్గరికి వచ్చేయ్. ఇంకా ఏదైనా మాట్లాడుతూ ఏదేదో మాట్లాడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఆలం కిందకు వచ్చేసరికి సీరియస్గా చూస్తూ కూర్చుంది కావేరి. ఆలం చాలా లేటుగా విపరీతమైన హ్యాంగోవర్తో లేచి కూర్చున్నాడు. ఒరే తపస్వి, నిన్ను ఇలా అమ్మ చూసిందంటే కొంప మునుగుతుంది అనుకున్నాడు అద్దంలో చూసుకుని. అమ్మ తన స్థితి గమనించకుండా ఉండాలని గెస్ట్ రూంలో పడుకున్నాడు ఆలం. తెల్లవారు లేచిన కావేరి కొడుకు తన పక్క బెడ్ మీద లేకపోవడం చూసి ఇంటికి రాలేదా అని వెతుక్కుంటూ గెస్ట్ రూంలోకి వచ్చి కొడుకు దగ్గర నుంచి ఆల్కహాల్ స్మెల్తో గది కంపు కొడుతుంటే కోపంగా వెళ్ళి హాల్లో కూర్చుంది. హాల్లోకి వచ్చిన ఆలం ముభావంగా కోపంగా కూర్చున్న తల్లిని చూసి ఎందుకు కోపం వచ్చిందో చిటికలో గ్రహించేశాడు. బహుశా తన గదిలోకి వచ్చి ఉంటుంది, గుప్పున ఆల్కహాల్ వాసన తెలుసుకునే ఉంటుంది, అందుకే ఆ కోపం అని మెట్లు దిగి వచ్చి, అమ్మా చాలా హెడేక్గా ఉంది, హ్యాంగోవర్ తట్టుకోలేకపోతున్నా, ప్లీజ్ do something అని తల్లి ఒళ్ళో తలదాచుకున్నాడు.
పోరా అని దూరంగా తోసేస్తూ, నిజం చెప్పు, ఫ్రెండ్స్ అంటూ పార్టీలంటూ వెళ్తుంటావు, కానీ ఎప్పుడూ ఇంతవరకు ఇలాంటి పరిస్థితి తెచ్చుకోలేదు. నీ లిమిట్స్ ఏంటో నీకు తెలుసు. నాకు తెలిసి హెవీగా డ్రింక్ చేయడం నీకు అసలు అలవాట్లేదు. సంథింగ్ రాంగ్, ఏమైంది అని అడిగింది సీరియస్గా. నువ్వు లెక్చరర్ కాకుండా లాయర్ అయి ఉండాల్సిందమ్మా. అమ్మను మోసం చేయడం అంత సులువు కాదనిపించింది. ఫ్రెండ్స్ బలవంతం చేస్తే ఏదో కొద్దిగా స్పీడ్ అయ్యాను, ఇంకెప్పుడూ అలా చేయనమ్మా అన్నాడు తల పట్టుకుని. ఒట్టు, నిజంగా అంతేనా, ఇంకేం లేదు కదా అని గుచ్చి గుచ్చి అడిగింది. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట నీ కొడుకు చెప్పడమ్మా అన్నాడు సినిమా స్టైల్లో. కావేరి నవ్వుకొని నెత్తిమీద టక్కున ఒక మొట్టికాయ వేసింది. అబ్బా అని తడుముకొని, ఇంకేం లేదమ్మా, ఏదైనా ఉంటే నీ దగ్గర దాయగలనా చెప్పు, ముందు హ్యాంగ్ ఓవర్కి ఏదైనా చేయి ప్లీజ్, తల పగిలిపోతుంది అన్నాడు. కొడుకు మీద కొండంత నమ్మకంతో మరేం ప్రశ్నించలేదు కావేరి. కిచెన్లోనికి వెళ్ళి లెమనేడ్ కలిపి గ్లాస్ తీసుకొచ్చింది. అమ్మయ్యా, నేను డ్రింక్ చేసి వచ్చానని అమ్మ కోపంగా ఉందా? అయితే పర్వాలేదు, పర్ణిక విషయం ఎక్కడ తెలిసిపోయిందేమో అనుకున్నాను. అమ్మ కూడా చీ అంటే ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి? అమ్మ ద్వేషాన్ని కోపాన్ని నేను భరించలేను. దేవుడా, అమ్మకు తెలియకుండా ఉంటేనే మంచిది అనుకున్నాడు ఆలం. ఒరే మొద్దు, నువ్వేదైనా దేవదాసువా తాగి పడిపోవడానికి? దేవీదాసుడురా, పాజిటివ్ థింకింగ్ ఉండాలి. వెయిట్ చేయి, ప్రతి కుక్కకి ఒక టైం వస్తుంది, కమాన్ చేరప్ అని మోటివేట్ చేసుకున్నాడు. శ్రీనగర్లో ఫ్లైట్ దిగిన తర్వాత డైరెక్ట్గా తన క్వార్టర్స్కి వెళ్ళిపోయింది పర్ణిక. ఇంట్లో ఉండలేక ఆ పూటే నైట్ డ్యూటీ వేయించుకొని మరియాకి కాల్ చేసింది తను వచ్చేసినట్టు. డ్యూటీలోకి రాగానే పాటియాలా సార్ పిలుస్తున్నారని చెప్పింది మరియా. వెళ్ళి పాటియాలను కలుసుకొని, సారీ సార్, మరీ రోజు డ్యూటీ చేసి చేసి రొటీన్ బోర్ కొట్టి ఫ్రెండ్ మ్యారేజ్ అంటే వెళ్ళొచ్చానని అడగకుండానే చెప్పేసింది. It's okay Parnika, నిన్ను చూసి 3 రోజులు అయిందని పిలిచాను, గో హెడ్ అన్నాడు నవ్వుతూ. Thank you sir అని తన రూమ్కు వచ్చి మరియాతో కలిసి జనరల్గా తన డ్యూటీ రౌండ్ ముగించుకొని రూమ్కు చేరుకుంది. పర్ణిక ఏదైనా చెప్తుందేమోనని ఎదురుచూస్తోంది మరియా. పర్ణిక మౌనాన్ని భోంచేస్తున్నట్టు నిశ్శబ్దంగా ఉండటంతో మరియా కాఫీ అందిస్తూ, డాక్టర్ మీరు బాగానే ఉన్నారు కదా, మీకేం ప్రాబ్లం కాలేదు కదా వెళ్ళిన దగ్గర అని అడిగింది. నాకేం ప్రాబ్లం అవుతుంది అంది ఆశ్చర్యంగా పర్ణిక. సార్ మీ గురించి చాలా కంగారు పడ్డారు డాక్టర్, మీరేదో ప్రమాదంలో ఉన్నారని అన్నారు, అందుకే అడుగుతున్నాను, సార్ని కలిశారా డాక్టర్ మీరు అని అడిగింది. ఏ సారా, ఏ సారు, ఎవరిని కలవడం, ఏం మాట్లాడుతున్నావు మరియా నువ్వు అంది పర్ణిక అర్థం కానట్టు ఆశ్చర్యంగా మొహం పెట్టి. అదే డాక్టర్ ఆలం తపస్వి, ఆ క్రికెటర్ సార్, మీరు వెళ్ళిన వెంటనే ఇక్కడికి వచ్చారు అన్న మరియా మాట పూర్తి కాకుండానే, వాట్, అతను ఇక్కడికి వచ్చాడా, ఎప్పుడు అని అడిగింది నిటారుగా కూర్చొని. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేయండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.